అలెగ్జాండర్ చక్రవర్తి ముప్పై సంవత్సరాల వయసులోనే ప్రపంచంలో ఉన్న ప్రసిద్ధిగాంచిన దేశాలన్నిటినీ కూడా తన సొంతం చేసేసుకున్నాడు. ఎంత ఆస్తే, ఎంత అంతస్తో, కూర్చుని తిన్న తరగనటువంటి ఆస్తిని తను సంపాదించాడు. ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాల వయసులో తాను సాధించిన విజయాలను బట్టి కంటిన్యూస్గా పార్టీలు ఇస్తున్నాడు, కంటిన్యూస్గా పార్టీలు ఇస్తున్నాడు. ఆ పార్టీలో సాధారణంగా ఏముంటుంది చెప్పండి? ముందుగా విందు, ఆ తర్వాత మందు, ఆ తర్వాత చిందు, ఆ తర్వాత పొందు. ఇదేగా ఉండేది. అందరూ భోంచేయటం, ఆ తర్వాత అందరూ తాగడం, ఆ తర్వాత అందరూ చిందులు వేయటం, ఆ తర్వాత అమ్మాయిలతో పాపిష్టి పనులు చేయటం, ఇదే పార్టీ. అలా జరుగుతున్న సమయంలో సడన్గా వార్త బయటకు వచ్చింది. ఏమిటంటే అలెగ్జాండర్ చక్రవర్తి ఆరోగ్యం బాగోలేదో. కొంతమంది చెప్పేది ఏమిటంటే కిడ్నీస్ పాడైనాయి, మరికొంతమంది చెప్పేది ఏమిటంటే లివర్లు పాడైనాయి. కానీ ఎక్కువ మంది నమ్మేది ఏమిటంటే ఆయనకు మలేరియా లేదా టైఫాయిడ్ ఫీవర్ వచ్చింది. మలేరియా దేనివల్ల వస్తుంది? ఒక దోమ కాటు వల్ల వస్తుంది. ప్రపంచాన్నే జయించిన వాడు ఒక చిన్న దోమను జయించలేకపోయాడు. ఒక చిన్న దోమ కాటు వేస్తే ప్రపంచాన్ని జయించిన చక్రవర్తి మంచాన పట్టాడు. దేవుడు అతనికి అధికారాన్ని ఇచ్చాడు, దేవుడు అతనికి ఆస్తిపాస్తులు ఇచ్చాడు, దేవుడు అతనికి అన్నీ ఇచ్చాడు. కానీ అన్నీ పొందుకున్న ఈ మనిషి ఆత్మను గురించి, ఆత్మరక్షణ గురించి ఆలోచించలేదు. చచ్చిపోయబోయే సమయం వచ్చినప్పుడు మంత్రిని పిలిపించాడు. మంత్రి మంత్రిని పిలిపించి ఈ మాట అంటున్నాడు, మంత్రి, నాకు అర్థమైంది, నేను చనిపోబోతున్నాను. చనిపోయినప్పుడు నన్ను పెట్టెలో పెడతారు కదా, అలా పెట్టెలో పెట్టినప్పుడు నా రెండు చేతులు బయట పెట్టండి అన్నాడు. ఎందుకు రాజా మీరు రెండు చేతులు బయటకు పెట్టాలి? అప్పుడు అలెగ్జాండర్ అంటున్నాడు, అలెగ్జాండర్ అనే చక్రవర్తి ప్రపంచాన్నే గెలిచాడు అని లోకమంతా చెప్పుకుంటుంది. కానీ అలా ప్రపంచాన్ని గెలిచిన అలెగ్జాండర్ చచ్చిపోయిన తరువాత తనతో పాటు ఏమీ తీసుకెళ్ళటం లేదు. ఒట్టి చేతులతోనే నేను వెళ్ళిపోతున్నాను. ఎందుకని? ఈ లోకానికి నేనేమీ తీసుకురాలా? చక్రవర్తినైనంత మాత్రాన ఈ లోకం నుంచి నేనేమీ తీసుకొని వెళ్ళటల్లా, ఒట్టి చేతులతో వెళ్ళిపోతున్నాను. సహోదరి సహోదరులు, దేనికోసం ప్రాకులాడుతున్నావు? ఆస్తి కోసం. పట్టుకెళ్తావా చచ్చిపోయేటప్పుడు? పట్టుకెళ్ళవు. దేనికోసం ప్రాకులాడుతున్నావు? అందం కోసం. పట్టుకెళ్తావు నీ అందాన్ని నీతో పాటు? పట్టుకెళ్ళావు. అధికారం కోసం ప్రాకులాడుతున్నావు, పట్టుకెళ్తావా నువ్వు అధికారాన్ని? పట్టుకెళ్ళావు. ఆరోగ్యం కోసం ప్రాకులాడుతున్నావు, పట్టుకెళ్తావు ఆరోగ్యాన్ని? పట్టుకెళ్ళావు. ఏం పట్టుకెళ్ళగలవు? ఒక్క ఆత్మను మాత్రమే పట్టుకెళ్ళగలవు. దాన్ని కాపాడుకో.
ఏ ఆత్మ అయితే నిత్యము ఉంటుందో ఆ ఆత్మను కాపాడుకో. నువ్వు పరిశుద్ధంగా జీవిస్తే అది పరలోకానికి తీసుకెళ్తుంది, పాపిష్టివాడిగా జీవిస్తే అది పాతాళానికి తీసుకెళ్తుంది. నువ్వు పరలోకానికి వెళ్ళాలనుకున్నట్లయితే ఈ భూమి మీద పరిశుద్ధంగా జీవించు. నువ్వు పాతాళానికి పోవాలనుకున్నట్లయితే ఈరోజు ఏ పాపిష్టి పనులు చేస్తున్నావో అదే పాపిష్టి పనులు చేస్తూ జీవించు. ఒకరోజు చస్తే నర నరకానికి పోతావు. అలా కాకుండా పరలోకానికి వెళ్ళాలి, ప్రభు దగ్గరికి వెళ్ళాలి అని నువ్వు ఆశిస్తున్నట్లయితే ఒకే ఒక్క మార్గం, పరిశుద్ధంగా జీవించు. పరిశుద్ధంగా జీవించాలంటే ప్రభువును కలిగి జీవించు.
అలెగ్జాండర్ చక్రవర్తి రోమా సామ్రాజ్యాన్ని పరిపాలించి ప్రపంచాన్ని జయించే స్థాయికి చేరిపోయాడు. కానీ తను చేసిన పాపిష్టి పనుల వల్ల ఆరోగ్యం క్షీణించిపోయింది. భయంకరమైన వ్యభిచారానికి, త్రాగుడికి తను తను అమ్మేసుకున్నాడు. ఫలితంగా ముప్పై సంవత్సరాల వయసులోనే తను రకరకాల వ్యాధులతో మంచం పట్టాడు. అలా మంచం పట్టిన తర్వాత తను చెప్పింది మీరు చూశారు కదా, నా చేతులు బయట పెట్టండి, ఎందుకంటే వట్టి చేతులతో వచ్చా, వట్టి చేతులతోనే వెళ్ళిపోతున్నా. రెండో విషయం చెప్పాడండి, ఏంటో తెలుసా? నన్ను పెట్టెలో పెడతారు కదా, ఆ పెట్టె డాక్టర్సే మోయాలి, వైద్యులే మోయాలి అని కండిషన్ పెట్టాడు. ఎందుకు వైద్యులు మోయాలి అని అంటే, ఎంత గొప్ప వైద్యులైనప్పటికీ కూడా నాకు ప్రాణం మీదకి వచ్చినప్పుడు, ఆరోగ్యం పాడైనప్పుడు ఈ లోకంలో ఏ వైద్యుడు కూడా బాగు చేయలేకపోయాడు అనే విషయం లోకం తెలియాలి. పోయే కాలం వచ్చినప్పుడు, వెళ్ళిపోయే కాలం వచ్చినప్పుడు ఎవ్వరు మనల్ని ఆపలేరు అనే సత్యం కూడా లోకం తెలుసుకోవాలి.